వేదాల్లో భూభ్రమణం గురించి అత్యంత ఖచ్చితంగా చెప్పారా? Welcome to Vedas science part two. ఉదాహరణకు ఋగ్వేదం tenth chapter twenty two point fourteenth మంత్రలో సాంస్క్రిట్ మంత్రం ఈ విధంగా ఉంది. దీనికి సమానమైనటువంటి ఇంగ్లీష్ అర్థాన్ని ఈ విధంగా చెప్పుకోవచ్చు. The earth is devoid of hands and legs, yet it moves ahead. All the objects over the earth are moves around with it, but the earth moves around the sun. అంటే భూమికి కాళ్ళు చేతులు లేనప్పటికీ ముందుకే సాగిపోతూ ఉంటుంది. భూమి మీద ఉన్నటువంటి సకల ప్రాణులు కూడా భూమితో పాటే తిరుగుతాయి. భూమి మాత్రం సూర్యుని చుట్టూ తిరుగుతుంది. If you like this content, please like and subscribe.